Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు గోరుచిక్కుడుకాయలతో fry ఎలా చేయాలో చూపిస్తా అండి. చాలామందికి గోరుచిక్కుడుకాయ అంటే నచ్చదు, ఇష్టం ఉండదు. బట్ ఇలా ఫ్రై చేసుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. ప్రతిసారి కూడా ఇలాగే చేసుకుంటాం. ఫస్ట్ దానికోసం మనం గోరుచిక్కుడుకాయలని శుభ్రంగా వాష్ చేసేసుకుని కొంచెం వాటర్ పోసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక విజిల్ రానివ్వాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి గోరుచిక్కుడుకాయలు చక్కగా ఉడికిపోయాయి. కొంచెం చల్లారనిచ్చిన తర్వాత చూడండి, మనకి గోరుచిక్కుడుకాయలు ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈజీగా దీనికున్న పీస్ తీసేసుకోవచ్చు. రెండు వైపులా పీస్ లాక్కుంటే చక్కగా పీస్ వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక రెండు ముక్కల కింద చేసేసుకుందాము. ఇలా వెరగొట్టేసుకుందాము. ఇలా అన్ని ముక్కలు చేసేసుకుందాం. పీస్ అంతా తీసేసుకున్నాం కదండి, ముక్కలు చేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. కడాయి పెట్టుకుందాము, స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర వేగినాయి కదా, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, అప్పుడు మనం కట్ చేసుకున్న గోరుచిక్కులను వేసేసుకుందాం. ఈ గోరుచిక్కుల్ని ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఈ గోరుచిక్కుళ్ళు మగ్గుతున్నాయి కదా, అంతలోపు దీనికోసం మనకు కారం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ ఫ్రైకి స్పెషల్ ఆ కారమే. ఇందులో ఒక మన కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలండి. నేను ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి, కొంచెం, ఎక్కువ కాదు కొంచెమే. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కారాన్ని ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఒక టూ మినిట్స్ వే వేగితే సరిపోతుందండి. టూ మినిట్స్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇంతే ఇంతే అండి, గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం ఫ్రై రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి రైస్లోకి. మీరు కూడా ట్రై చేయండి ఈసారి. ఈసారి ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.